పుట్టుక. నిన్న ఒక భక్తురాలు ఏకాత్మ పంచకం తన పుస్తకంలో రాసుకున్నానని తెచ్చి శ్రీవారికి చూపింది. ఆ పుస్తకంలో భగవాన్ జన్మదినోత్సవం చేయడానికి మొదట ప్రారంభించిన భక్తులకు తాము రాసి చూపిన పద్యాలు రెండు ఉండడం చూసి ఇలా సెలవిచ్చారు భగవాన్. విరూపాక్ష గుహలో ఉండగా పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో నా జన్మదినం వచ్చింది. దగ్గరున్న వారంతా భగవాన్ జయంతి కదా, ఇక్కడే ఉండి భోజనం చేస్తామని పట్టుబట్టారు. వద్దయ్యా, ఈ ఉపద్రవం అంటే వింటారా, మేము వండుకొని తింటే స్వామికేం బాధ అని ఎదురు తిరిగారు. సరే మీ ఇష్టం అన్నాను. అప్పుడే కొన్ని పాత్రలు కొని తెచ్చారు. ఆ సామాను ఇప్పటికీ ఉన్నాయి. కొంచెమని ప్రారంభించిందే ఇప్పుడింత ఉపద్రవంలోకి దిగింది. ఏదైనా దానంతటది పోవాలి కానీ మనం చెబితే ఆగదు. ఎంతో దూరం చెప్పి చూచాను, వినలేదు. సరే వంట భోజనాలు అయ్యాయి. ఈశ్వరస్వామి నాతో ఉండేవారప్పుడు. వారు, స్వామి నేడు తమ పుట్టిన దినం కదా, మీరు రెండు పద్యాలు రాస్తే నేను రెండు రాస్తానన్నారు. అప్పుడు రాశారు ఈ వెన్పాలు రెండు. భావం ఏమిటంటే, పుట్టిన దినమని పండుగ చేయుటకు సంకల్పించు మీరు పుట్టుకకు స్థానమేది అని చూడండి. జనన మరణములకు అతీతమైన ఆ నిత్య జీవనమందు ఎన్నడూ పదముగొందమో అదే సత్యముగా మన జన్మదినము. ఏడాదికి ఒకసారి వచ్చే జన్మదినమందైనా ఈ శరీరం వచ్చిందే, ఈ సంసారంలో పడితిమే అని తప్పించనగునే గాని ఉత్సాహంతో పండుగ చేసి సంతోషించడం శవమునకు అలంకరించినట్లుంటుంది. ఆత్మ నెరిగి అందులో లీనమగుటే వివేకం. ఆ పాటల యొక్క భావం ఇదే. మలయాళంలో ఒక జాతికి ఒక ఆచారం ఉందిట. ఇంట్లో బిడ్డ పుడితే ఏడవడం, ఎవరైనా గతిస్తే బాజా భజంత్రీలతో ఉత్సవం చేయడమున్ను. వాస్తవానికి తన స్వభావమైన సుఖాన్ని వదిలి ఈ జన్మ వచ్చిందే అని దుఃఖించాలి. కానీ ఉత్సవం ఏమిటి? ఈశ్వరస్వామి ఏమని రాశారో అన్నాను. వారా అవతార పురుషులు అది ఇది అని నన్ను పొగుడుతూ రాశారు. అప్పుడు అదొక సరదా. వారొకటి నేనొకటిగా ఎన్నో రాసేవాళ్ళం. దాచాలన్న శ్రద్ధ ఎవరికీ లేదు. చాలా భాగం మేమిద్దరమే ఉండేవాళ్ళం. భోజన వసతులు లేవాయే, ఎవరుంటారు? ఇప్పుడు ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నవి కనుక వచ్చి కూర్చుంటున్నారు. అక్కడేముంది, ఎవరైనా వస్తే కాసేపు ఉండి వెళ్ళేవారు అంతే అన్నారు భగవాన్. ఆ పుట్టిన దినపు పాటలు తెలుగులో రాయండి అని ప్రార్థిస్తే ఈ విధంగా రాసి ఇచ్చారు భగవాన్. పుట్టునాడెద్దియో పూనుదురే ఉత్సవం పుట్ట మనకెద్దిన బుద్ధిగొని పుట్టక గిట్టుకలే దై వెలుంగు కేవల వస్తువులో పుట్టినదే పుట్టుదినంబు పుట్టునాదైనను పుట్టుక ఏడ్వక పుట్టునాదుత్సవము బూనుట గిట్టిన పీనుగును అలంకరించి పెట్టుటని తన్నెరిగి ఏ నరుంగటే జ్ఞానమే ఆత్మ. నేటి ఉదయం ఒక గుజరాతీ యువతి భర్త బిడ్డలతో బొంబాయి నుండి వచ్చింది. నడి వయసు, ముఖ విలాసం చూస్తే విద్యావతి అనిపించింది. భర్త ఇద్దరు కట్టడం వల్ల కాంగ్రెసు నందాభిమానిగా తోచింది.
గౌరవనీయమైన కుటుంబమని నడవడికలో గోచరిస్తున్నది. స్నానపానాదులు ముగించుకుని పది గంటలకంతా గునగున నడిచే బిడ్డలతో గుంపుగా వచ్చి హాల్లో కూర్చున్నారు. వాలకం చూస్తే ప్రశ్నించేటట్టున్నదని తోచింది. పావుగంట అయిందో లేదో ప్రశ్నలు ప్రారంభమయ్యాయి. భగవాన్ సెల్ఫ్ని అనగా తనను పొందడం ఇలా అన్నదామె. ఎందుకు సెల్ఫ్ను పొందడం అన్నారు భగవాన్. శాంతి కొరకు అన్నదామె. ఆ అది సమాచారం, శాంతి అనేది ఒకటి ఉందన్నమాట అన్నారు భగవాన్. అవును ఉన్నది అన్నదామె. సరే మంచిది, దాన్ని పొందాలని తెలుస్తోంది కదా, ఎలా తెలుస్తోంది? అది ఎప్పుడైనా నీవు అనుభవించి ఉండాలి. కలకండ తీపి తెలిసి ఉంటే కదా కలకండ తినాలని బుద్ధి పుట్టడం. అందువల్ల శాంతి నీకు అనుభవమైనదే. అప్పుడప్పుడు నీవు అనుభవిస్తున్నావన్నమాట. కాకుంటే శాంతి కావాలన్న కోరిక ఎందుకు కలుగుతుంది? ఏదో శాంతి కావాలి శాంతి కావాలని ప్రతి జీవి కోరడం కనబడుతూనే ఉంది. అందువల్ల శాంతియే స్వరూపమని యథార్థమని స్థిరపడుతున్నది. ఆ శాంతినే ఆత్మ అను, పరమాత్మ అను, సెల్ఫ్ అను, ఏమన్నా అను, అదే కావాలి మనకి. ఏ అంతేనా అన్నారు భగవాన్. అవును, అది ఏ విధంగా వస్తుంది అన్నదామె. ఉన్నదే శాంతి, ఉన్నదాన్ని ఏ విధంగా వస్తుందంటే ఏం చెప్పగలం? ఎక్కడి నుంచైనా తేవలసిందైతే కదా ప్రయత్నం. తెచ్చుకున్నది మనోవ్యాపారం, దాన్నే పోగొట్టుకోవాలి అన్నారు భగవాన్. ఏ విధంగా పోగొట్టుకోవాలి అన్నదామె. ఏదో ఒక నియమం ఏర్పరచుకొని సాధన చెయ్యాలి అన్నారు భగవాన్. సాధనకు ఏకాంతవాసం అవసరమా? సర్వభోగ త్యాగమే చాలునా అన్నదామె. త్యాగమంటే అంతరత్యాగమే కాని బాహ్యత్యాగం కాదని రెండవ ప్రశ్నకు మాత్రమే ప్రత్యుత్తరం ఇచ్చి మౌనం వహించారు భగవాన్. భోజనశాలలో గంట మోగింది. పెద్ద కుటుంబీకురాలైన ఆమె అడిగిన మొదటి ప్రశ్నకు భగవాన్ ఏమని ప్రత్యుత్తరం ఇస్తారు? ఆమె విద్యా వినయ సంపన్నురాలు కూడాను. గృహస్థులకు స్త్రీ పురుషులకు సాధారణంగా భగవాన్ ఇలాగే బోధిస్తారు. ఆ బోధలో యథార్థమే ధ్వనిస్తుంది. అంతరత్యాగం అంటే సామాన్యమా? అందువల్ల త్యాగం అంటే అంతరత్యాగమే కానీ బాహ్యత్యాగం కాదని సెలవిచ్చి ఊరుకున్నారు భగవాన్. అంతరత్యాగం అంటే ఏమి అన్న ప్రశ్న వస్తే ప్రత్యుత్తరమను వచ్చేదేమో కానీ భోజనశాలలో గంట మోగడం వల్ల అంతా గప్చుప్గా లేచి వెళ్ళారు. ఏకాంత నివాసమైన నా కుటీరానికి నేను వచ్చి చేరాను. ఎవరికి ఏది ఉచితమో వారికి అది ఈశ్వరుడు నిర్ణయించే ఉంచుతాడు సుమా. నీవెందుకు ఒంటరిగా ఉంటావని భగవాన్ ఎప్పుడైనా నన్ను అడిగారా? ఇతరులతోనైనా ప్రస్తుత ప్రస్తావించారా? ఏదీ లేదు. ఎందువల్ల అంటే నా స్థితికి ఇది సరి అన్నమాట. గురుస్వరూపం. ఈ మధ్యాహ్నం తమిళ యువకుడొకడు భగవాన్ సోఫాకు సమీపంగా జరిగి కూర్చుని, స్వామి, నిన్న ఉదయం ఆ గుజరాతీ యువతికి త్యాగమంటే అంతర్త్యాగమని సెలవిచ్చారే, అది ఏ విధంగా లభ్యమవుతుంది? అసలు అంతర్త్యాగం అంటే ఏమిటి అని ప్రశ్నించాడు. అంతర్త్యాగం అంటే వాసనలన్నీ అణిగిపోవాలి. అది ఏ విధంగా లభ్యమవుతుందంటే సాధన వల్ల లభ్యమవుతుందన్నారు భగవాన్. సాధనకు గురువు కావాలి కదా? అవును కావాలి అన్నారు. సద్గురువుని ఏ విధంగా నిర్ణయించుకోవాలి? గురు స్వరూపం ఎటువంటిది అన్నాడు ఆ పృచ్ఛకుడు. ఎవని యందు నీ మనసు లగ్నమవుతుందో వాడే గురువు. సద్గురువు ఇతడు అని నిర్ణయించడం ఎలా? వారి స్వరూపం ఎటువంటిది అంటే శాంత శమదమాదులతో కూడి సూదంటు రాయవలే దృష్టి చేతనే ఆకర్షింపగల శక్తి, సంపన్నత, సమత్వం ఎవరి యందు స్థిరంగా ఉంటాయో వారే గురుస్వరూపులు. గురుస్వరూపం తెలుసుకోవాలంటే తన స్వరూపమేదో తెలుసుకోవాలి ముందు. తన స్వరూపమేదో తెలియనప్పుడు గురుస్వరూపం ఏ విధంగా తెలుస్తుంది? గురుస్వరూపం చూడాలంటే లోకాన్నంతా గురురూపంగా చూడాలి. ప్రతి జీవి యందు గురుభావాన్నే ఉంచాలి. ఈశ్వరునైనా అంతే, అన్నింటినీ ఈశ్వర రూపంగా చూడాలి. తానెవరో తెలియని వాడు ఈశ్వర రూపం కానీ గురు రూపం కానీ ఎలా చూడగలడు, ఎలా నిర్ణయించగలడు? అందువల్ల ముందు నీ యథార్థ స్వరూపం ఏదో తెలుసుకో అన్నారు భగవాన్. అది తెలుసుకునేందుకు మాత్రం గురువు కావద్దా అన్నాడు ఆ యువకుడు. అది నిజమే, లోకంలో ఎందరో మహనీయులున్నారు. నీ మనసు ఎవరి యందు లగ్నమవుతుందో వారిని గురువుగా నమ్ముకో, గురుయే కదా గురువు అన్నారు భగవాన్. ఆ యువకుడు అంతటితో తృప్తి చెందక సమకాలికులకు పెద్దల పేర్లు కొన్ని ఏకరువు పెట్టి వారికి ఈ లోపముంది, వారే విధంగా గురువులవుతారు, వీరే విధంగా గురువు కాగలరు అని ఆక్షేపించడం ఆరంభించారు. భగవాన్ తమ్మెవ్వరెంత నిందించినా సహిస్తారు, కానీ ఇతరులను నిందిస్తే రవంతైనా సహించలేదు. ఆ వేగస్వరంతో, ఓహో, నిన్ను నువ్వు తెలుసుకోమంటే వినక వారికి ఆ లోపం వీరికి ఈ లోపం అని నిందించడం సాగించావా? నీ లోపం నువ్వు దిద్దుకుంటే చాలు, వారి లోపాలు వారు చూసుకుంటారు. ఇక ముందు నీ సర్టిఫికెట్ తీసుకొనంది వారు మోక్షం పొందరాదన్నమాట. పాప, నీ సర్టిఫికెట్ కొరకే వారంతా ఎదురు చూస్తున్నారు. మహా గొప్పవాడివి నీవు, మెచ్చుకోకుంటే వారికి గతుందా మరి? ఇక్కడ వారిని నిందించావు, మరొక చోట మమ్మ నిందిస్తావు. నీవన్నీ తెలిసిన వాడవు, మేమేమీ తెలియని వారము. నీకు అణిగి ఉండవలసిందే. ఉంటాము. రమణాశ్రమానికి వెళ్ళాను, ఆయన్ని ప్రశ్నించాను, ఏమీ చెప్పలేకపోయినాడు, ఆయనకేమీ తెలియదు అని ప్రకటించు బాబు అన్నారు భగవాన్. ఆ యువకుడు తిరిగి అదే ధోరణితో మాట్లాడబోతే ఒక భక్తులు వారించారు. భగవాన్ అది చూసి, ఉండండయ్యా, మీరు ఎవరూ మాట్లాడకండి, వారి చిత్తం వచ్చినంతసేపు మాట్లాడనీయండి. వారు తెలిసిన వారు, మనమంతా వారికి తగ్గి ఉండాలి. చూస్తూనే ఉన్నాం, వచ్చినప్పటి నుంచి ఇదంతా మూట కట్టుకుని మూల కూర్చున్నారు. రోజుకి రోజు కాస్త కాస్త జరిగి దగ్గరకు వచ్చారు. నిన్న ఆమె ప్రశ్నించింది చూసి నేను ఒకరినున్నానని మూట విప్పారు. ఉన్నదంతా బయటికి రావద్దు, ఈ లోకమంతా వెతికి గురుస్వరూపం నిర్ణయిస్తారట వీరు. గురువుగా వరించే యోగ్యత ఇంతవరకు ఎవరి వద్దనూ కనిపించలేదట. దత్తాత్రేయులు లోకగురువు కదా, వారు లోకమంతా నాకు గురువేనన్నారట. చెడ్డ చూస్తే చేయరాదని తోస్తున్నది, అందువల్ల అది గురువే. మంచి చూస్తే చేయాలనిపిస్తుంది కనుక ఇది గురువే. మంచి చెడ్డలు రెండూ నాకు గురువులేనన్నారు. వేటగాడు దోవ అడిగిన తన మాట వినిపించుకొనక పక్షిని గురిపెట్టి కొట్టడం చూసి, నాయనా నీవు నాకు గురువువు అని నమస్కరించారట. పక్షిని చంపడం చెడ్డదైనప్పటికీ లక్ష్యముంచి బాణం వేయడం చూసి, నా మనసు ఈ విధంగా ఈశ్వరుని యందు లక్ష్యముంచి అనుసంధించాలని బోధిస్తున్నావు కనుక నీవొక గురువువు అన్నారట.
ఇదే విధంగా ఏది చూస్తే అదే గురువని చెప్పి కడకి ఈ శరీరమే గురువన్నారు. ఏమంటే నిద్రలో ఈ శరీరం లేదు కదా, ఈ లేని దాని యందు దేహాత్మ భావన కూడదని బోధిస్తున్నది. అందువల్ల ఇది గురువే అన్నారు. వారు లోకమంతా గురువుగా భావిస్తే వారిని లోకమంతా గురువని కొనడ కొనియాడింది. ఈశ్వర విషయము అంతే. లోకమంతా ఈశ్వరమయంగా ఎవరు చూస్తారో వారిని ఈశ్వరుడని లోకం పూజిస్తుంది. మనమెంతో లోకమంతే. యద్భావం తద్భవతి అన్నారు. పెద్ద తోట ఉంటుంది. కోకిల వస్తే మంచి పండ్ల నిమిత్తం మామిడి చెట్టు వెతుకుతుంది. కాకి వస్తుందనుకో అది వేప చెట్టు వెతుకుతుంది. తుమ్మెదలు తేనె కొరకు మంచి పూలను వెతుకుతే ఈగలు మలాన్ని అన్వేషిస్తాయి. సాలగ్రామం కావలసిన వాడు రాళ్ళన్నీ తోసివేసి అది ఒక్కటి గ్రహించి పూజిస్తాడు. ఆ సాలగ్రామం రాళ్లల్లోనే ఉంటుంది. చెడ్డ ఉంటేనే మంచి తెలుస్తుంది. చీకటి ఉంటేనే వెలుగు శోభిస్తుంది. మాయ ఉంటేనే ఈశ్వరుడున్నాడు. సారగ్రాహికి నూరింటిలో ఒక్క మంచి దొరికితే చాలు. ఆ ఒక్కటి గ్రహించి తొంభై తొమ్మిది తోసివేసి ఇదొక్కటి చాలురా మనకు, దీనితో లోకమంతా జయించవచ్చు అనుకుంటాడు. వారి దృష్టి ఆ ఒక్కదాని మీదనే ఉంటుందని మేఘ గంభీర ధ్వనితో పలికి విరమించారు. హాలంతా నిశ్శబ్దమై గంభీరంగా ఉంది. గడియారం టంగుటంగున గంటలు నాలుగు కొట్టింది. అజ్ఞానమనే సూరపద్మని హతమార్చి శాంతించిన అరుణాచల రమణుని అడుగు పద్మ అడుగుదుమ్ములకు అడుగుదమ్మలకు నమస్కరించి వినతి చేయవచ్చిన అది అది మయూరమా అన్నట్టు హాలుకు ఉత్తర దిక్కున ఉన్న పాకలోనికి నెమలి వచ్చి గంభీరమైన ఒక్క కేకారవంతో తన రాక తెలియపరుచుకుంది. భగవాన్ ఆ వావంటూ అటువైపు తిప్పారు దృష్టి.